vkrvoice ఇదే నిజం. రాజకీయం ఎంత చిల్లరైందంటే అంత చిల్లరైంది. నవ్వట్ల బతుకు చేసేసి టోటల్గా తెలంగాణలో. నిజంగా చూస్తూ ఉంటే నిజంగా ఒక కూలీ చేసేటటువంటి అమ్మ తిడతా ఉంది, పచ్చి బూతులు తిడతా ఉంది. ఒక రిక్షా నడుపుకునేటటువంటి ఒక కార్మికుడు తిడతా ఉన్నాడు పచ్చి బూతులు. ఒక ఆటో నడుపుకునేటటువంటి ఒక ఆటో అన్న తిడతా ఉన్నాడు. అదేవిధంగా రాజకీయ నాయకులు రాజకీయ నాయకులుగా విపరీతమైనటువంటి బూతులు తిట్టుకుంటా ఉన్నారు. ఏ ప్రాంతానికి వెళ్ళినా ఎవరైనా ఒక చిన్న పిల్లగాడు, అంటే ఒక చదువుకునే విద్యార్థి నుంచి ఒక వ్యవసాయం చేసేటటువంటి ఒక వ్యక్తి కూడా ఇలా రాజకీయాన్ని చిల్లర చిల్లర చేసేసి, మొన్న ఒక అతను అన్నాడు, చిలక జోష్యం చెప్పుకునేటటువంటి వాళ్ళు ఎట్లనో అట్లా అయిపోయింది అనమాట. చిలక జోష్యం లాగా అయిపోయింది రాజకీయం అనేటటువంటిది. ఎవరిది ఎప్పుడు చిలక తీస్తుందో, ఎవరు ఎప్పుడు గెలుస్తారో, ఎవరు ఎప్పుడు ఓడతారో తెలిసేటటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. దీనంతటికీ కారణం ఎవరు? తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణను చిల్లర రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిండో అప్పటి నుండి, అంటే అప్పుడు తెలంగాణ ఉద్యమం అప్పుడు చిల్లర రాజకీయాలు చేశారు, కానీ మనకు తెలియలేదు, ఎవరికి తెలియలేదు. ఎవరేమనుకున్నారంటే నిజంగా తెలంగాణ కోసం కొట్లాడుతున్నాడు కదా, నిజంగా తెలంగాణ కోసం ఉద్యమం చేస్తున్నాడు అనుకున్నారు అనుకున్నాడే తప్ప చిల్లర రాజకీయాలు చేస్తున్నాడు అని చెప్పేసి అనుకోని మాత్రం ఎవరు అనుకోలే. కాబట్టి ఆ చిల్లర రాజకీయాలు చేసిండు కాబట్టి ఇలా భూస్థాపితం అయిపోయిండు కంప్లీట్గా. బీఆర్ఎస్ పార్టీ అటు అసెంబ్లీ ఎన్నికల్లో భూస్థాపితం అయిపోయింది, నేను చెప్పాను. అదేవిధంగా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో ఒక్క సీటు కూడా దక్కించుకునేటటువంటి పరిస్థితి ఇలా బీఆర్ఎస్ పార్టీ లేదు. అలాంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్. రాజకీయాన్ని చిల్లర రాజకీయాలు చేసి, విపరీతమైనటువంటి బూతుల రాజకీయాలు చేసి, ఇలా ఏ వీడియో చూసినా, ఏ ఛానల్ని చూసినా, ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా, ఎవరిని చూసినా నిజంగా రాజకీయం అనేటటువంటిది ఏ ఫీల్డ్లో లేదు. వాస్తవానికి ఇలా ఒక రాజకీయం అనేటటువంటి దాంట్లో బూతుల రాజకీయంగా తయారైపోయి బూతుల వ్యవస్థను తయారు చేసినటువంటి వ్యక్తులు ఇలా తయారవుతూ ఉన్నారు. అదేవిధంగా ఆ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు చేసినటువంటి ఆ పరంపరను ఇవాళ మిగతా పార్టీలు కూడా ఇవాళ అదే పరంపరను కొనసాగించడం చాలా బాధాకరం. అది ప్రజల లోపలికి వెళ్తూ ఉన్నది. అంటే ఒక ఒక వ్యక్తి ఒక ఉన్నత ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి దొంగతనం చేస్తే యావత్తు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, బయట ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దొంగతనం చేసే అవకాశాలు ఉంటాయి. లంగతనం చేస్తే లంగతనం చేసే అవకాశాలు ఉంటాయి. బూతులు మాట్లాడితే బూతులు మాట్లాడే అవకాశం ఉంటుంది. మంచి మాటలు మాట్లాడితే మంచి మాటలు మాట్లాడే అవకాశం ఉంటుంది. దయచేసి రాజకీయ నాయకులు ఇలా యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళకే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ఆదర్శప్రాయంగా నిలబడవలసినటువంటి రాజకీయ నాయకులు ఇవాళ ఒక గురువులు ఏదైతే చెప్తారో అదే శిష్యులు, ఏదైతే పాఠాలు చెప్తారో ఉపాధ్యాయులు పాఠాలు చెప్తారో అదే విద్యార్థులు వినేటట్లు, ఇలా తల్లిదండ్రులు పిల్లలకి ఏది నేర్పుతారో అదే నేర్చుకునేటట్లు ఆ వంశ వంశ పారంపర్యం ఏదైతే ఉన్నదో అట్లా రాజకీయ పారంపర్యం అనేటటువంటిది ఇలా కొనసాగుతూ ఇలా బూతుల రాజకీయంగా ఇలా తెలంగాణలో కొనసాగుతోంది. ఇలా చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ బూతుల్ని నిజంగా ఈ తెలంగాణ సమాజం కావచ్చు, తెలంగాణ ప్రజానీకం కావచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బూతుల్ని మానేయాలని, రాజకీయ నాయకులు ఇమీడియట్లీ మానేయాలని దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఈ బూతుల రాజకీయాన్ని పక్కన పెట్టండి దయచేసి. మంచి ఉన్నతమైనటువంటి మాటల్ని ఇవాళ మాట్లాడి సమాజాన్ని తీర్చిదిద్దవలసినటువంటి బాధ్యత రాజకీయ నాయకుల మీద ఉన్నది, ఏ సమాజం మీద కాదు. ఇలా సినిమాలు కూడా సినిమాలు కూడా కాస్త బూతుల్ని ఎప్పుడైతే ప్రమోట్ చేసినాయో ఆటోమేటిక్గా ప్రతి వీడియో కూడా ఇష్టం ఉన్నట్లు డాన్సులు, ఇష్టం ఉన్నట్లు ఎవరు ఎట్లా చేస్తున్నారో అర్థం అర్థం కానిటువంటి పరిస్థితి ఇలా యూట్యూబ్ ఛానళ్ళల్లో ఇలా మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఈ బూతుల రాజకీయాన్ని పక్కన పెట్టాలని, ఈ బూతుల సమాజాన్ని తీర్చిదిద్దాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. దయచేసి నా వీడియోను షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దయచేసి గంట గుర్తు గుద్దండి. మీకోసం నేను, నా కోసం మీరు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.